హాయ్ గైస్, ఈరోజు 10వ తరగతి ప్రథమ భాష తెలుగులోని ఒక ముఖ్యమైనటువంటి ప్రశ్న, బోర్డ్ ఎగ్జామ్లో చాలాసార్లు వచ్చినటువంటి ఈ ప్రశ్న. ఈ ప్రశ్నకు సమాధానం కూడా ఇచ్చాను. ఇందులో భూమిక అన్నటువంటి పాఠాన్ని రాసినటువంటి వారు గూడూరి సీతారాం గారు, నెల్లూరు కేశవస్వామి, గూడూరి సీతారాం గారు, అలాగే డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు కూడా. వీళ్ళందరూ కాంటెంపరరీ వాళ్ళు, వీళ్ళందరూ సమకాలికులు. అయితే ఆనాటి ఈ పాఠాన్ని భూమిక అంటే మీకు చెప్పాను ఏమిటంటే క్యారెక్టర్ అని, అంటే ఒక పాత్ర పోషించినటువంటి అతి ముఖ్యమైనటువంటి పాత్రను పోషించినటువంటి వారు నెల్లూరు కేశవస్వామి గారు. అయితే దీంట్లోని ముఖ్యంగా ఈ కథలు రాయడానికి గల కారణాలు ఏమిటి? ఆనాటి పరిస్థితులు మహమ్మదీయులు ఈ తెలంగాణ రాజ్యాన్ని పరిపాలన సాగడం, ఈ పరిపాలనలో క్షమించాలి, ఈ పరిపాలనలో అనేక మంది రైతులు నిర్దాక్షిణ్యంగా చంపబడ్డం, తుపాకులతో 4000 మందిని చంపేయడం, రజాకారుల యొక్క విజృంభణ సాగి పూర్తిగా హైదరాబాద్ని, పూర్తిగా ఈ తెలంగాణ ప్రజల్ని హింసించడం, అసలు రాక్షస సామ్రాజ్యంగా చెప్పవచ్చు. అలాంటి అకృత్యాలు ఎన్నో జరిగాయి. అయితే ఆనాటి పరిస్థితులు, వాతావరణం, ఆనాటి పాలకులు ఎలా ఉండేవారు, రాజులు, ఆనాటి జరిగినటువంటి విశేషాలు, వాటినన్నింటినీ భూస్వామ్య విధానం, ఫ్యూడల్ వ్యవస్థ, భూస్వామ్య వ్యవస్థ ఉండేది. వీళ్ళెవరు పండించుకొని కష్టపడడమే తప్ప వాళ్ళకి మూడు పూటల భోజనం లేనటువంటి దుస్థితి జరిగేది. అట్లాగే ఆనాడు ఉన్నటువంటి సాంస్కృతిక ఆచార సాంప్రదాయాలు, వ్యవహారాలు, పద్ధతులు, వాళ్ళ ప్రవర్తన మొదలైనటువంటి విషయాలన్నీ కూడా ఈ కథలలో మనకిచ్చారు. ఈ కథల్లో మనకి కనపడినటువంటిది మొట్టమొదటి సంపుటం ఏది అంటే పసిడి బొమ్మ అన్నటువంటిది. రెండవది ఆ పసిడి బొమ్మ సంపుటం, రెండవ సంపుటం ఏది అంటే చార్మినార్ కథలు, అదే ఓల్డ్ సిటీ పరిస్థితులు ఆనాటివి, ఇవి ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మనకి యుగాంతపు కథలు, తర్వాత రూహి ఆపా కథ, అది చాలా ఇంపార్టెంట్ అయినటువంటిది. అట్లాగే మనకి ఈ పెళ్ళిళ్ళు ఎలా సాగేవి, ముస్లిం మహమ్మదీయుల పెళ్ళిళ్ళు ఎలా సాగేవి అంటే ఒక అబ్బాయి కోసం వాళ్ళు అనేక మంది ఆడపిల్లలను కనడం, వాళ్ళు పెళ్లి చేయలేక అనేక రకమైనటువంటి ఇబ్బందులు పడడం, అనేక రకాలైనటువంటి బాధలు, ఇవన్నీ వంశాంకురం అన్నటువంటి కథలు, అలాగే యుగాంతపు కథ. ఇలా యుగాంతపు కథలోని అయితే భారతదేశం నుంచి పాకిస్తాన్ విడబడిన తర్వాత ఆనాటి పరిస్థితులు ఎలా ఉండేవో, ఏ ప్రమాదాలు సాగేవో, ఇందులో ఎవరు గొప్పవారు అన్నటువంటి విషయాన్ని ప్రేమ్చంద్ గారు తన హిందీ నవల్లో దేశ ప్రఖ్యాతిగాంచినటువంటి కవి, నవలా రచయిత, తను ఆనాటి దూరదర్శన్లో ఈ భారతీయులకు గొప్పతనాన్ని తెలియచేయడం, ప్రజలందరికీ భారతీయులు ధర్మ మార్గంలో నడిచేవారని అర్థం చేసుకోవడం, ఇలాంటి పరిస్థితులన్నీ కూడా యుగాంతపు కథలోని కేశవస్వామి గారు ఇవ్వడం. అయితే ఈయన రాసినటువంటి కథలన్నీ కూడా కోహినూరు, జాకోబ్ కథలు లాంటివి. అంటే ప్రపంచ అంటే దేశం గర్వించదగ్గ గొప్ప కవిగా గుర్తింపు పొందడం. అట్లాగే ఆయన నైపుణ్యం ఏది, కథా నైపుణ్యం, ఆయన కథలు ఎంతో పేరుకెక్కినటువంటి కథలు రాయడం జరిగింది. అందుకే నెల్లూరు కేశవస్వామి గారు భారతదేశం గర్వించదగ్గ గొప్ప తెలుగు కథకుడుగా పేరుగాంచినటువంటి వారు. ఆయన యుగాంతపు కథ కానీ, పసిడి బొమ్మ కానీ, ఓల్డ్ సిటీకి సంబంధించినటువంటి కథ కానీ, చార్మినార్ కథలు కానీ అనేకమైనటువంటి కథలెన్నో ఆయన రాసి మనకు అందించారు. ఇంకొక విషయంతో ఈ పూర్తి వివరాలు మీకు మొదటి నుంచి మళ్ళీ ఇది ముఖ్యమైనటువంటి ప్రశ్న కనుక మీకు ఇవ్వడం జరిగింది. దాని తర్వాత దీంట్లో ఇంకొక ఇంపార్టెంట్ ప్రశ్న సమాధానం ఉంది, అవి కూడా ఇస్తాను, ఆ వీడియో ద్వారా పంపిస్తాను. అందరికీ ధన్యవాదాలు.